అందరికీ నమస్కారం యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు ప్రతి గురువారం ఉద్యోగ వాణి కార్యక్రమం గురు రేపటి నుంచి ప్రారంభం చేస్తున్నాం ఉద్యోగస్తులు నిరంతరం కృషి చేస్తుంటారు తర్వాత పనిచేస్తుంటారు సో జిల్లా అభివృద్ధి ఉద్యోగంతోనే సాధ్యం కానీ వారికి ఉన్నటువంటి వ్యక్తిగత సమస్యలు కావచ్చు అదేవిధంగా ఉద్యోగపరంగా ఉన్నటువంటి సమస్యలు కావచ్చు అవి అపరిష్కారంగా ఉండటం వల్ల వాళ్ళు కొంత మనోవేదన గురవుతారు సో వీటి అన్నిటిని కూడా పరిష్కరించేందుకు ప్రతి గురువారం జిల్లా కలెక్టర్ నేరుగా కలిసి మీ యొక్క సమస్యను పరిష్కరించుకునేందుకు ఉద్యోగవాడి అనే కార్యక్రమం రేపటి నుంచి ప్రారంభం అవుతుంది ఇది ఉద్యోగస్తులందరూ కూడా జిల్లాలో పనిచేసే ఉద్యోగస్తులందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి అది మీ యొక్క వేరే జిల్లాలో ఉన్నటువంటి మీ సొంత ప్రాంతం అయినటువంటి మీ గ్రామంలో ఉన్నటువంటి భూముల సమస్య కావచ్చు చట్టపరిద ఉన్నటువంటి వ్యక్తిగత సమస్య కావచ్చు లేదా జిల్లాలో ఉన్నటువంటి మీకు రావాల్సినటువంటి ఇంక్రిమెంట్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇతరత్ర ఏ సమస్య అయినా సరే నేరుగా కలెక్టర్ జరుపుకునేటువంటి అవకాశం అదేవిధంగా పరిష్కరించుకున్నటువంటి అవకాశం ఉంది తప్పనిసరిగా వేరే జిల్లాలో ఉన్నటువంటి మీ సమస్య సరే దాన్ని ఆ జిల్లా కలెక్టర్తో మాట్లాడి పరిష్కరించేందుకు ప్రయత్నం చేస్తాను దీన్ని అటెండర్ స్థాయి నుంచి మొదలుకుంటే జిల్లా ఉన్నత స్థాయి అధికారి వారు కూడా ఎవరైనా రావచ్చు కాకపోతే మీ యొక్క ఇమ్మీడియట్ ఆఫీసర్ ఎవరైతే ఉంటారో వారి పర్మిషన్ తీసుకొని మీరు రావాల్సిన అవసరం ఉంటుంది వారికి కూడా నేను ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది సో పర్మిషన్ ఇవ్వమని అంతేకాకుండా దీంట్లో మాత్రం ప్రముఖంగా మీరు బదిలీలని డిప్యుడేషన్లని మాత్రం రాకండి వాటికి మాత్రం చోటు లేదు మీ యొక్క ఇతరత్ర సమస్యలు న్యాయపరమైనటువంటి కూడా పరిష్కరించడానికి జిల్లా కలెక్టర్గా జిల్లా యంత్రాంగం తరఫున పరిష్కరిస్తామని చెప్పి తెలియజేస్తాం థ్యాంక్ యూ